So one more recipe recipe for my kids. So ఇందులో ఏమేమి ఉన్నాయో ఒకసారి గుర్తుపట్టండి. సో పెసర్లు, మినపప్పు అండ్ ఎర్రపప్పు అండ్ ఇంకోటి దొడ్డు శనగలు అండ్ దాంతోపాటు మెంతులు వేసాను. సో కొంచెం జీలకర్ర కూడా ఉంది, సో ఇందులో కనపడట్లేదు. సో ఇవన్నీ వేసుకొని నేను మార్నింగ్ ఎప్పుడో సోక్ చేశాను. సో ఇప్పుడు దీన్ని నేను మిక్సీ పట్టుకొని పిండి రుబ్బుతున్నాను. సో రేపు పొద్దున్నది ఏం చేస్తానో చూపిస్తాను. Good night.
So time ఈ టైం వరకు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది. సో సండే కదా, అందరూ లేట్గా లేస్తుంటారు. సో అయినా లేట్గా కంటే ఎర్లీగా ఎప్పుడు లేసే టైంకి లేస్తేనే హెల్తీగా ఉండగలుగుతాం. సో ఇవాళ చాలా హెల్తీ రెసిపీ మా ఇంట్లో. అండ్ మా పిల్లలకు కావాల్సిన సఫిషియంట్ న్యూట్రిషన్ అనేది నేను ఇక్కడ పెట్టేసి వెళ్తున్నా. సో ఒక వర్కింగ్ ఉమెన్ సక్సెస్ అవ్వాలి అని అంటే ఫస్ట్ అంటే అన్ని విధాల బాధ్యతలు అనేది కంప్లీట్ చేసుకోగలిగితే బయటికి వెళ్ళినా కూడా సక్సెస్ని చూడగలుగుతాము. సో చాలామంది నాకు టైం లేదు టైం లేదు అనుకుంటారు. అది కొంచెం ఎర్లీగా లేవగలిగితే, కొంచెం ఎర్లీగా టైం మేనేజ్ చేసుకోగలిగితే success will be yours. So ఇది డైనోషేక్. మా పాపకి ఒక్క డైనోషేక్ ఓపెన్ చేస్తే వన్ అండ్ హాఫ్ డేలో కంప్లీట్ చేయడానికి చాలా తొందరగా తీసుకుంటా టైము. సో ఇది దీనికి చాలా కావాలి dino shakes. So thank you.